गंगाधराय शिव।
మాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు దివి 5/8/2024 సమరం సోమవారం, అంటే శ్రావణ మాస ప్రారంభం. అనగా శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రయుక్త పూర్ణిమాయాం శ్రావణే. అంటే ఏమిటంటే శ్రావణ మాస పౌర్ణమికి శ్రవణ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ శ్రావణ మాసానికి అధిష్టాన దేవత ఎవరు అంటే ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు మహాలక్ష్మిని ఈ మాసాన్ని అంతటికీ కూడా అధిష్టాన దేవతకు మనం కొలుచుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ మాసంలో విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతము, సోమవారానికి సంబంధించినటువంటి వ్రతాలు జరిగేవన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి కనుక మంగళగౌరీ వ్రతాన్ని కూడా ఈ మాసంలో ఆచరిస్తారు కనుక గౌరీదేవికి మరియు లక్ష్మీదేవికి ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా మనం ఈ శ్రావణ మాసాన్ని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు సోమవారం పాడ్యమి. పాడ్యమి సాయంత్రం 4:52 వరకు పాడ్యమి ఉంది. అనంతరం విధియ వస్తుంది. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం పగలు 3:22 వరకు, తదుపరి మఖా నక్షత్రం ఉంటుంది. అదేవిధంగా అమృత యోగం పగలు 1:40 నుండి 3:22 వరకు అమృత సిద్ధి యోగం ఉంది. అదేవిధంగా దుర్ముహూర్తం 12:31 నుంచి 1:32 వరకు ఈరోజు దుర్ముహూర్తం ఉంది. అదేవిధంగా రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. ఈ అనుకూలమైనటువంటి సమయాలలో ఏం సోమవారం రోజున ఆ పరమేశ్వరుని అత్యంత భక్తి శ్రద్ధలతో బిల్వపత్రితో మరియు శ్వేత అర్క పుష్పములతో ఎవరైనా ఆరాధన చేయడం వలన వాళ్ళ యొక్క గ్రహదోషములు నివారణ జరిగి ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు వాళ్ళకి కలిగి వాళ్ళు చేసేటువంటి వ్యవహారంలో అన్ని విషయంలో కూడా ఆ పరమేశ్వరుని యొక్క పూర్తి సహాయ సహకారాలు మనకు లభించడానికి ఈ శ్రావణ మాసంలో సోమవారం అత్యంతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి దినం. అదేవిధంగా విశేషంగా ఈ శ్రావణ మాసంలో 5 సోమవారములు ఈసారి మనం చూడడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
దేవా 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 నమః.